బద్ది భాస్కర్, గ్రామం నాగారం, మండలం నెక్కొండ, జిల్లా వరంగల్. అన్ని రకాల కంటే కొంచెం ఇది కొంచెం మంచిగా ఉన్నది, బెస్ట్. నల్లి కానీ, ప్రతి మన ఎరుపురు కానీ, కుళ్ళు కానీ, పుచ్చు కానీ స్వస్తిక తేజ తక్కువ ఉన్నది. బుకింగ్ చేసిన పదిహేడు పదిహేడు తారీఖు పదకొండో నెల బుకింగ్ ఆర్డర్ అయిపోయింది.
మార్కెట్లో అసలు మీకు ఆల్రెడీ జెండా పాట పది సంవత్సరాలు లైఫ్ ఇస్తాను తెలంగాణ
అడుగుతూనే ఉన్నారు కొంతమందికి, చేసినాం కూడా బుకింగ్. రంగు బాగానే ఉంది, కొంచెం హేటింగ్ కూడా ఇది కొంచెం అనిపిస్తుంది. ఇది గింజ ఎక్కువ ఉంది. స్వస్తిక తేజ పుచ్చుకైనా, ఎరుపు రోగానికైనా, చచ్చడం మండలు చచ్చడం అయినా ఇవన్నిటికీ తట్టుకున్నది.
నాలుగు సంవత్సరాలు బాగుంది.
తోటలో ఏది ఎలాంటిగా ఎర్రగా ఉన్నదో అలాంటిగానే ఇది కూడా కాయ కూడా కళ్ళంలో కూడా బాగానే ఉంది.
కానీ
ఎండిన తర్వాత కూడా బాగానే ఉంది. కొంచెం తేజ అన్నిటి రకాల కంటే ఈ కాయ స్వస్తిక తేజ ఈ రకానికి కొంచెం రేట్ ఎక్కువ ఉన్నదని చెప్తున్నా.
మళ్ళీ ఇది మారితే
స్వస్తిక తేజ ఒక ఎకరం వేస్తే ముప్పై ఐదు క్వింటాల దాకా దిగుబడి వస్తుంది.
నలభై గంటలు అరువు ఐదు గంటలు ఇట్లా కూడా తక్కువ. అదే మొత్తం యాభై గంటలు. అదే లాస్ట్ దాకా ఇరవై
వేసుకోవచ్చు, అడుగుతూనే ఉన్నారు కొంతమందికి, చేసినాం కూడా బుకింగ్.
Swastik Teja.